నారాయణ విద్యాసంస్థలో జరిగిన పదవ తరగతి ఫేర్వెల్ కార్యక్రమంలో అమలాపురం జోన్ A.G.M శ్రీనివాస్ రెడ్డి, coordinator Sunkaramurthy, principal బలరామ్, R I K S N A O మహంతి తదితర బోధన, బోధనేతర సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్థానిక మీడియా మిత్రులు కార్యక్రమంలో పాల్గొని విద్యార్థులకు సలహాలు, సూచనలు ఇచ్చారు. A.G.M శ్రీనివాస్ రెడ్డి, కోఆర్డినేటర్ విద్యార్థులకు పరీక్షలకు ఎలా సిద్ధపడాలో వివరించారు. ప్రిన్సిపల్ విద్యార్థులకు పలు సూచనలు ఇచ్చారు. దీనిలో భాగంగా కొన్ని సాంస్కృతిక కార్యక్రమాల్లో విద్యార్థులు పాల్గొన్నారు.
సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణీం విద్యారంభమే సదా శుక్లాం వరదరం విష్ణుం సంధ్యాయే సర్వవి
Channel report, please come on.
గజాననమహర్నిశం అనేకదంతం.
తల్లిదండ్రులకు నా శుభాకాంక్షలు. జీవితంలో తల్లిదండ్రులకి పిల్లలు ఎంతో ఎత్తుగా ఎదగాలని, వాళ్ళు మంచి ఉన్నత స్థాయికి ఎదగాలని కోరుకుంటారు. మీ అందరి ఆశలు ఆకాంక్షలు తీరాలని నేను మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. లైఫ్లో మనకి ప్రతి ఒక్కరికి పోటీ అనేది ఎప్పుడూ ఉంటుంది, ఎప్పుడూ పరిగెడతానే ఉండాలి. ఏ స్థాయిలో కూడా మనం ఆ విశ్రాంతి తీసుకోవడానికి అవకాశం ఉండదు. మనం పది, ఇప్పుడు మీరు పదో తరగతి చదువుతున్నారు, తర్వాత ఇంటర్మీడియట్, తర్వాత డిగ్రీ, తర్వాత పీజీ, తర్వాత ఇంకా ఏదో కోర్సు, అలా లైఫ్లో మనం నిరంతరం చదువుతూనే ఉండాలి. మూర్తి సార్ చెప్పారు, ఆయన చెప్పిన మాటలు హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. జీవితంలో మనం ఎదగాలి, ముందుండాలి అంటే మనం ఎప్పుడూ కూడా రిలాక్స్ అవ్వకూడదు. రిలాక్స్ అవ్వకుండా కష్టపడుతూనే ఉండాలి.
ఇది భలే మంచి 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 రోజుగా కలకాలం మా మదిలో నిలిచిపోతుంది sir. Thank you very much, thank you very much sir.
సార్ ఎవరైనా మాట్లాడాలంటే కొంచెం మీ బ్లెస్సింగ్స్ కానీ.
పెద్దలకు, వేదిక ముందు ఆసీనులైనటువంటి విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు నా ధన్యవాదాలు, విద్యార్థులకు నా దీవెనలు. విధంగా పోటీ పడుతున్నాం అనేది ప్రతి విద్యార్థిని విద్యార్థులు నెమరు వేసుకోవాలి ప్రతిరోజు కూడా. ఇప్పుడు తొమ్మిది పది తరగతులు విద్యార్థిని విద్యార్థులు ఇక్కడ ఉన్నారని మాస్టర్ చెప్పారు. అయితే మనం చదివేటప్పుడు కష్టపడి చదివితే చెమటలు పడతాయి, ఇష్టపడి చదివితే ఇంట్రెస్ట్గా చదువుతూ ఎంజాయ్ చేయగలుగుతాం, అనుకున్న ఫలితాలు సాధించగలుగుతాం. ప్రతి ఒక్కరూ జీవితంలోని ఈ పునాది, ఈ ఈ టెన్త్ క్లాసు విషయంలో ఎందుకు ఫేర్వెల్ పెడతారంటే ఇక్కడే మన లైఫ్ యామినేషన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. మీరు తర్వాత స్టడీకి వెళ్ళినప్పుడు ఎవరు ఇండివిజువల్ వాళ్ళు అయిపోతారు. పదో తరగతి వరకు మాత్రమే కలిసి అందరూ చదువుకోగలుగుతారు ఆ క్లాస్లో ఉన్న స్టూడెంట్స్ అందరూ. ఈ ఫేర్వెల్ పార్టీల్లోని మీరు మీ యొక్క లైఫ్ యామినేషన్ ఒకరి నుంచి మరొకరు షేర్ చేసుకోవటం వల్ల ఏ యామినేషన్ లేని వాళ్ళు కూడా ఓహో ఈ మార్గంలో వెళ్తే బాగుంటుందేమో, అతనికి అతని తండ్రి చెప్పాడట లేదా టీచర్ చెప్పారట అని అనుకోవటం, దాని ద్వారా మళ్ళీ ఇందాక మాస్టర్ చెప్పినట్టు మీ యొక్క ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల యొక్క ఆలోచన విధానం తీసుకుని మన లైఫ్ సెటరేట్ చేసుకోవటం అనేది చాలా ఇంపార్టెంట్. మీరు మాది చిన్న వయసు, మాకు ఇంకా లైఫ్ యామినేషన్ అవసరమా అనుకోకుండా ప్రతి ఒక్కరు కూడా ఇప్పటి నుంచే మీరు ఏం చదవాలి, ఏ కోర్స్ అయితే ఇప్పుడు ప్రస్తుత సమాజంలో అవసరం అవుతుంది, ఈ జనరేషన్ బట్టి ఏదైతే మనకి ముందుగా జాబులు ఉద్యోగాలు ఏ విధంగా మనకు వస్తాయి అనే దాని మీద ఆలోచన చేసుకుని మీ యొక్క పెద్దల యొక్క ఆలోచన, విజ్ఞానుల యొక్క సలహాలు తీసుకుని ముందుకెళ్తారని మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను.
మీరు ఎల్కేజీ నుంచి స్టార్ట్ అయ్యి ఈరోజు నైన్త్ నుంచి టెన్త్ వరకు, అంటే టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ టెన్త్ వరకు వచ్చారు. అంటే మీరు మొక్క నుండి స్టార్ట్ అయ్యి ఇప్పుడు మానుగా ఎదిగారు. అంటే ఇక్కడ నుండి మీరు చెట్టుకునేటువంటి కొమ్మలు, అంటే ఆ కొమ్మలను బట్టే కాయలు రాలటం అనేది ఉంటుంది. ఈ కొమ్మలు ఏ రకంగా అయితే వెళితే కొమ్మ నిదానంగా వెళ్తుంది, వంకరగా వెళ్తుంది, లేదా ఆ కొమ్మను బట్టి ఆ మాను తయారవుతుంది అనే దాన్ని బట్టే ఇక్కడ నుండి మీ బేసు నిలబడి ఉంటుంది. సో ఇక్కడ నుండి, ఎందుకంటే ఇప్పుడు మనం ఇప్పటి వరకు మనం చేసినంత ఒక ఎత్తు అయితే, ఇక్కడ నుండి చదివేదంతా కూడా మన భవిష్యత్తు మీద ఆధారపడే చదివేదే ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యేది. అంటే మీరు ఏది చెయ్యాలన్నా సరైన ఆలోచన విధానంతో మీ తల్లిదండ్రులతో, మీ టీచర్స్తో, ఒక వాళ్ళతో అవగాహన తెచ్చుకొని ఏ రంగానికి వెళ్తే ఏం ఉపయోగం ఉంటుంది, ఏ ఎటువంటి కోర్సు చదివితే మనకి ఏ రకమైనటువంటి లబ్ధి చేకూరుతుంది అనే దాని మీద ఆధారపడి మీరు సొంత నిర్ణయాలు తీసుకోకుండా ఒక్కసారి ఆలోచించి మీ టీచర్స్ని కానీ లేదా మీ పేరెంట్స్ని కానీ ఒక్కసారి నిర్ణయం తీసుకొని ఎదరికెళ్తే మంచిది అనేది నా ఉద్దేశం. తర్వాత ఇంకోటి ఏంటంటే, ఏ విద్యార్థి అయినా సరే చదవటం ముఖ్యం కాదు.